ఇరాన్ కరెన్సీ దారుణంగా పడిపోయింది. నిత్యావసరాల ధరలు కొండెక్కాయి. దీంతో జనం రోడ్లపైకొచ్చి నిరసనలు చేస్తున్నారు. పరిస్థితిని చక్కబెట్టేందుకు ఇరాన్ ప్రభుత్వం సబ్సిడీలకు బదులుగా నేరుగా చేతికి డబ్బులిస్తోంది. అయినా ఆందోళనలు ఆగడం లేదు. పాలకులపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మతతత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీధుల్లోకొచ్చి నినాదాలు చేస్తున్నారు. భద్రతా బలగాలు అణచివేత చర్యలు చేపట్టాయి. ఈ ఆందోళనల్లో ఇప్పటికే చాలా మంది మరణించగా వేలాది మందిని అదుపులోకి తీసుకున్నారు. అయితే నిరసనల్లో పాల్గొన్న వారే కాకుండా వారికి సహాయం చేసే వారిని కూడా మొహారెబ్ అంటే దేవుడి శత్రువులుగా పరిగణిస్తామని, ఇరాన్ చట్టాల ప్రకారం మరణశిక్ష పడే అవకాశం ఉందని Iran attorney general Mohammad Movahedi హెచ్చరించారు. సుప్రీం లీడర్ ఖమేనీ కూడా నిరసనలను విదేశీ కుట్రగా అభివర్ణిస్తూ అణచివేతకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నిరసనల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా స్పందించారు. తాము పరిస్థితిని గమనిస్తున్నామని, శాంతియుత నిరసనకారులను చంపితే తీవ్ర పరిణామాలుంటాయని ట్రంప్ హెచ్చరించారు. ప్రవాసంలో ఉన్న బహిష్కృత యువరాజు రేజా పెహ్లావి కూడా పెద్ద ఎత్తున వీధుల్లోకి రావాలని, ప్రభుత్వ ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి సమ్మెలు చేపట్టాలని ఇరాన్ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఇరాన్ ప్రపంచంతో సంబంధాలు లేకుండా డిజిటల్ చీకట్లో ఉంది. గురువారం నుంచే ఇంటర్నెట్, ఫోన్ సౌకర్యాలను ప్రభుత్వం నిలిపేసింది. ఈ ముసుగులో భద్రతా దళాలు భారీగా హింసకు పాల్పడే అవకాశం ఉందని మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే ఆస్ట్రియా, టర్కీ వంటి దేశాలు ఇరాన్కు తమ విమాన సర్వీసుల్ని నిలిపివేశాయి.